ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వేణు.
ఈరోజు మన మాజీ శాసనసభ్యులు, పల్నాడు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన సేవలను, మరి రాజ్యాంగాన్ని రచించినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ ఉన్న వారిని ఎనలేని కృషికి వారికి పూలమాలలేసి ఘనంగా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో నివాళులు అర్పించడం జరిగింది. మరి బిఆర్ అంబేద్కర్ గారు పేదరికంలో పుట్టి మరి అనేక అవమానాలు ఎదుర్కొని మరి దేశంలోనే అత్యున్నతమైన స్థానానికి ఎదిగి ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించారు. మరి మన ప్రపంచంలోనే మన రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం. మరి ఈ రాజ్యాంగం ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ భావజాలాన్ని అందుకొని వారు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో అనేక సేవా కార్యక్రమాలు, అనేక పథకాలు పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అందజేశారు. మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే పేదలకి పెన్షన్లు, రైతు భరోసా, వాహనమిత్ర, ఫీజు రియంబర్స్మెంట్, మరి జగనన్న విద్యా దీవెన, అనేక మంది ఆర్థికంగా పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాయంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాలు చేపట్టాడు. ఈనాడు చూస్తుంటే విజయవాడ నడిబొడ్డున స్మృతివనం అని చెప్పేసి 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని కట్టించి 450 కోట్లు ఖర్చు పెట్టి కట్టించారు. దాన్ని మరి ఇప్పుడు గవర్నమెంట్ పనికిమాలిన ప్లేస్ గా తయారు చేసింది. ఏ మాత్రం ఆ యొక్క స్మృతి వనాన్ని పట్టించుకోకుండా మరి చేస్తున్నారు. దళితులు అగౌరవపరిచే విధంగా మరి చేస్తున్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఒకసారి భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అంబేద్కర్ గారికి మా ఎస్ఎస్ఎల్ ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ జయమేమండి. మరి ఈ రోజున రాజ్యాంగాన్ని ఒక నిర్మాణ స్థితి తీసుకొచ్చి అట్టడుగున ఎస్సీ, నేను కొన్ని కులాల పేర్లు చెప్తున్నాను, మీరు అన్ని విధాలా నన్ను భావించుకోవద్దు. ఒక మాల కులంలో పుట్టాడని ముద్ర వేశారు, మాదిగని ఎస్సీ అని, చాకలి, కుమ్మరి, ఎరికల, యానాది, మరి అనేకమైన కులాలకి, అన్ని కులాల వారికి అన్ని విధాల చేయూతనిచ్చే రాజ్యాంగాన్ని రాసి సమరత భావంతో రాసిన రాజ్యాంగాన్ని ముస్లిమ్స్ కి అందరికీ రిజర్వేషన్లు కల్పించిన రాజ్యాంగాన్ని ఈ రోజున భారతదేశంలో ఎంత అవమానపరుస్తున్నారంటే ఒక కన్న కొడుకు కన్న తల్లి బట్టలు విప్పి రోడ్డు మీద నుంచోబెట్టినంత హీనస్థితి ఏముందో దుర్పతి రాజ్యాంగానికి ఆ దుర్పతి పట్టింది. దీనికి కారణం కులపిచ్చి.
కుల దురద, కుల మత అహంకారం తప్ప ఏమీ లేదు ఇక్కడ. రాజ్యాంగం తెలియదు, రాజ్యాంగంలో ఉన్న స్థితిగతులు తెలియదు, రాజ్యాంగ నిర్మాత ఏ ఉద్దేశంతో రాశాడో తెలియదు, దాన్ని ఏ విధంగా మహామహా గనులందరూ దాన్ని ఆమోదించారో తెలియదు. కానీ కులపిచ్చి అనే ఒక మతంతో పచ్చకావల కళ్ళ కమ్మి ప్రతి స్టేట్ లో కూడా అగ్ర కులాల వాళ్ళు ప్రతి మరి బడు బలహీన వర్గాలను తొక్కేస్తారు. Not only Andhra Pradesh, every state in Andhra Pradesh. Andhra Pradesh లో ప్రతిష్ట ఉన్న బీహార్ లో జరిగింది. ఎంత నీచమైన ఎలక్షన్స్ జరిగినాయి అంటే బీహార్ లో. రాజ్యాంగం ఎక్కడైనా ప్రశ్నిస్తున్నాం మేము, బడుగు వర్గాల బిడ్డలు అందరం కలిసి ప్రశ్నిస్తున్నాం. రాజ్యాంగం ఎక్కడ? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏది మాకు చూపించండి. మా కోసం ఒక్క రాజ్యాంగం రాయాలా? ఆయన రాజ్యాంగంలో నీకు 70 ఏళ్ళు వచ్చినా కానీ, నువ్వు 80 ఏళ్ళు వచ్చినా కానీ ఒక సీఎం గా పిఎం గా పనిచేస్తున్నారు మీరు. అది రాజ్యాంగంలో ఉండబట్టేగా మీరు ఉంటున్నారు. రాజ్యాంగాన్ని తోసిపుచ్చే మీలాంటి అవివేకుల్ని, మూర్ఖుల్ని ఎలా ఊహించుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మేము ఇదే చెప్తున్నాం, బలహీన వర్గాల తరపు నుంచి మాట్లాడుతున్నాం. మీరు రాజ్యాంగాన్ని ఎవరైతే ఉల్లంఘిస్తాడో వాడు పెంట వాడే తిన్నట్టు మొఖమాటం నిర్మోహటంగా మేము చెప్తున్నాం. భయాలు పడటం కానీ, భయంతో మాట్లాడటం కానీ, ఒకరు భయపడి ఉండటం కానీ జరగదు. ఎందుకంటే మా రాజు మహారాజు అంబేద్కర్. ఎందుకంటే రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఆయన పడ్డ కష్టాలు, ఆయన పడ్డ అవమానాలు అంతా ఇంత కాదు. చూడండి, అమెరికాలో ఆయన పెద్ద విగ్రహం ఉంది, జర్మనీలో ఉంది, ఇటలీలో ఉంది, సౌత్ ఆఫ్రికా, వెస్ట్ ఆఫ్రికాలో ఉంది. పెద్ద పెద్ద దేశాల్లో ఆయన విగ్రహాలు మనుషులకు మించిపోయే ఊహకు అన్నంత విగ్రహాలు పెట్టుకుంటే ఈ భ్రష్టు వెధవలు, ఇక్కడ ఉన్న వెధవలు, ఆంధ్ర ఇండియా వెధవలు, చేతగాని వెధవలు, గాజులు వేసుకునే వెధవలు, అక్కడ జగనన్న అన్ని అడుగులు 200 పైన అడుగులు చిలుకు విగ్రహాన్ని పెడితే అక్కడ సారా బుడ్లు, ప్లాస్టిక్ బాటిల్ చేస్తారు. మీ ఔన్నత్యం ఏమిటి? మీ గౌరవ ప్రధానత ఏమిటి? మీ మర్యాద ఏమిటి అని అడుగుతున్నారు. మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని అడుగుతున్నాడు. దేశ దేశాల్లో మహారాజులా వెలిగిపోతున్న అంబేద్కర్ విగ్రహాల దగ్గర నువ్వు చేసేది ఏమిటి? పండగ పూట కూడా లైట్లు లేకుండా చేస్తున్నావు, ఆయన వర్ధంతికి లైట్లు లేకుండా చేస్తున్నావు, ఆయన జయంతికి వర్ధంతి వేస్తున్నావు. రాజ్యాంగ నిర్మాత ఈ రోజు ఎవరెవరు స్థాపించారు చెప్పండి? నెహ్రూ గారు లేరా రాజ్యాంగాన్ని తీసినప్పుడు? మరి వల్లభాయ్ పటేల్ లేడా? ముస్లిం ఆయన మున్ని లేరా? మొల్లా లేరా? ఎవరు ఎంతమంది ఎవరు లేకుండానే రాజ్యాంగం సృష్టించబడిందా? వీళ్ళందరూ చేసినప్పుడు ఇది భారతదేశానికి సంబంధించిందే కదా. మరి భారత నిర్మాత, రాజ్యాంగ నిర్మాత ఎందుకు మీరు అవమానపరుస్తున్నారు అంటే మీ కులహంకారం. మీ కులహంకారం దిగే రోజులు తొందరగా ఉన్నాయి. ఆయన ఆత్మ ఘోషిస్తుంది. తప్పనిసరిగా మీకు చెప్పే విధంగా బుద్ధి చెప్తాడు, ప్రజలే చెప్తారు, ఎడంకాలు చెప్పుతాడు, బుద్ధి చెప్తాడు. ఎవడైతే కులహంకారంతో ఉంటాడో వాడికి బలహీన వర్గాలు మొత్తం ఎదురు తిరిగిన రోజున జగన్నాథ రథచక్రాల కింద మీ కులం అణిగిపోద్దని నేను చెప్తున్నాను. మీ డబ్బు అహంకారం అణిగిపోద్దని నేను చెప్తాను. నీ పదవి అహంకారం అణిగిపోద్దని నేను సవాల్ చేసి చెప్తున్నాను అంబేద్కర్ బిడ్డగా. ఇది మా సవాలుగా చెప్తున్నా. మా దళిత వర్గాల తరపు నుంచి, మైనార్టీస్ తరపు నుంచి, ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి స్టేట్ లో నుంచి అంబేద్కర్ బిడ్డల తరపు నుంచి సవాల్ చేస్తున్నాం. మీ అహంకారం అనేది రోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రతిదీ ఈ రాజ్యాంగాన్ని తీసివేయాలి, ఈ సెక్షన్ తీసేయాలి, ఈ కమిటీ తీసేయాలి, ఈ రూల్ తీసేయాలి, అన్ని తీసేసి ఇంకేంట్రా నువ్వు చేసేది, ఏంట్రా నువ్వు పాలించేది? రాజ్యాంగం తరపున సీఎం, ఎంఏ, ఎంపీ అయినోడివి, ఇంకా నువ్వేంట్రా పాలించేది? రాజ్యాంగమే లేకపోతే మీ పాలన ఏంటో చెప్పండి రా మాకు. అరే ఒరే అనిపిస్తున్నందుకు సిగ్గు తెచ్చుకుంటారు సామాన్య మనుషులు, అరే ఒరే అనిపించుకున్నారు. మీ పదవులే మీ బొంద, ఏం చేసుకోనివి? గౌరవం లేని పదవులో గౌరవం కాపాడుకోవడం చేత కాని పెదవులో కుర్చీల మీద కూర్చుంటే ఇలాగే ఉంటుంది. కాబట్టి నేను ప్రజల తరఫున ఇదే కోరుకున్నాను, అంబేద్కర్ బిడ్డగా ఇదే కోరుకున్నాను, ఒక ఎస్సీ బిడ్డగానే కోరుకున్నాను, అంబేద్కర్ జాతిలో పుట్టిన మాలకులంగా ఇదే నేను కోరుకుంటున్నాను. మీకు బుద్ధి చెప్పే రోజున ప్రజలే బుద్ధి చెప్తారు. ఎట్లా చూడండి, బంగ్లాదేశ్ తరిమి తరిమి కొట్టారు, నేపాల్ తరిమి తరిమి కొట్టారు. ఆ స్థితి తప్పనిసరిగా వస్తుంది. ఇది అంబేద్కర్ మీద ప్రమాణం చేసి చెప్తున్నాము. జై భీమ్, జై భీమ్.
రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఆయన ఆదేశానుసారం ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఈ రోజు అంబేద్కర్ ఇది రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. 76వ రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఈ ఎస్సీలందరూ మేమందరం కలిసికట్టుగా ఎస్సీలు, ముస్లింస్, మైనార్టీలు, అన్ని అణగారిన వర్గాలు, ఓసీలు, బీసీలు ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతో ఆనందంగా ఉంది. రాజ్యాంగం అంటే దాని గురించి మాట్లాడాల్సింది ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ముఖ్యంగా మాట్లాడుకోవాలి. ఆయన లేనిదే రాజ్యాంగం లేదు. రాజ్యాంగాన్ని నిర్మించి అఖండ భారతదేశానికి ఒక సమున్నతమైన న్యాయ స్థానాన్ని కల్పించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తి రచించిన రాజ్యాంగం ఈ 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదించబడినది. కానీ 2015లో ఈ రాజ్యాంగ ఆమోద దినోత్సవం గురించి ఉత్సవాలు జరుపుకుంటూ భారతదేశంలో ప్రకటించడం జరిగింది. అలాంటి ఈ రోజును మనం ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. బిఆర్ అంబేద్కర్ గారు ఎలాంటి వ్యక్తి అంటే డాక్టర్ జవహర్లాల్ నెహ్రూ మాజీ ప్రధాని, దేశ మాజీ ప్రధాని గారు ఆయన్ని రాజ్యాంగ బాధ్యతలు అప్పగించి రాజ్యాంగాన్ని నిర్మించడం ఒక గొప్ప పని మనం చేశాం. ఆయనకి ఇవ్వటం ఈ అవకాశం మా అదృష్టంగా భావిస్తున్నామని కొనియాడారు. బిఆర్ అంబేద్కర్ గారు చదువుకున్న రోజుల్లో బిఆర్ అంటే భీమరావు అనే బిరుదు. ఆ పేరు ఎందుకు వచ్చిందంటే తను విద్యాభ్యాసం నేర్చుకుంటున్న రోజుల్లో అతని స్నేహితుడు అతనికి రోజు బాక్స్ తీసుకొచ్చి అతనికి ఇచ్చేవాడు. సమయానికి ఆహారం ఉండని రోజుల్లో కూడా అతను ఉన్నత విద్యను అభ్యసించే రోజుల్లో ఆయన చేసిన సహాయాన్ని మర్చిపోకుండా తన స్నేహితుడు గుర్తుగా బిఆర్ అనే బిరుదును అతను తనకు అంకితం చేసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు భారతదేశంలో స్వాతంత్ర స్వేచ్ఛ మనం హాయిగా అనుభవిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగమే. ఈ రోజు కొన్ని దేశాల్లో రాజ్యాంగాలు చూస్తుంటే మరీ దారుణంగా ఉన్నాయి. వాటి సపోజ్ బంగ్లాదేశ్ కానీ శ్రీలంక కానీ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి రాజ్యాంగాన్ని సరిగ్గా రచించకపోవటం వల్లే ఇలాంటి దుస్థితికి కారణాలని మనం ఒకసారి మననం చేసుకోవాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలోని అన్ని రాజ్యాంగాలను కూలంకుషంగా చర్చించి వాటిలోని అవకతవకలను, వాటిలోని ఇబ్బందులు కనుక్కొని ప్రజలకు ఏ విధంగా హక్కులు విధులు కల్పించాలి, పాలకులకు పరిపాలన ఏ విధంగా ఉండాలనే విషయాలన్నింటినీ పొందుపరిచి ఒక గొప్ప రాజ్యాంగాన్ని మనకిచ్చిన గొప్ప వ్యక్తి ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాగే రేటు ఈ రాష్ట్రాల పరిస్థితి ఈ కూటమి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందంటే ప్రజలకు హక్కుగా దక్కాల్సిన ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేస్తూ లూలు మాల్స్ వారికి కానీ రహేజా కంపెనీలకు కానివ్వండి, ఈ రోజు విజయవాడలోని మన భవానీ దీపం, భవానీ ఐలాండ్ అనే పెద్ద ప్రభుత్వ ఆస్తిని గంటా శ్రీనివాస అనే మాజీ మంత్రి అతని అనుచరులకు కట్టబెట్టడానికి దాదాపు 266 ఎకరాల భూమిని అప్పన్నంగా 99 పైసలకే దాదాపు ఎకరం 40 కోట్లు విలువ చేసే ఆస్తిని అప్పనంగా అతనికి అప్పజెప్పి ప్రభుత్వ ఆస్తిని ప్రజలకు హక్కుగా దక్కాల్సిన వాటిని అతనికి అనుచరులకి ఉన్నత వర్గాలకు కట్టబెట్టి వాళ్ళని మనకు దక్కాల్సిన పేదలకు బడుగు బలహీనలకు దక్కాల్సిన ప్రభుత్వ ఆస్తుల్ని మనకు దక్కకుండా చేస్తున్నారు. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇలాంటి రాజ్యాంగ విరుద్ధమైన పనులను చేయడం మానుకొని రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ఎస్సీ సోదరులందరికీ మరి పట్టణ అన్ని వర్గాల కులాల మతాల వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించారు.
రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ఎస్సీసీఎల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారి ఆదేశాల మేరకు ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీల ఆధ్వర్యంలో, పల్నాడు జిల్లా ఎస్సీసీల ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. ఎంతో సంతోషిస్తున్నా. భారతదేశం రాజ్యాంగాన్ని అంటే గుర్తొచ్చే మొట్టమొదటి పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ దేశ ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రతత్వం అనే విధానాలతో రాజ్యాంగాన్ని రూపొందించిన అంబేద్కర్ గారు గురించి చెప్పుకోవాలంటే ఎంత సమయమైనా కూడా సరిపోదు. ఈ రోజు మేమందరం కూడా దళిత వర్గాలు ఈ రోజు ఈ సెంటర్లో నుంచున్నామంటే దానికి కారణం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రోజు పాలకులు ఎలా ఉందంటే అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్బుక్ రాజ్యాంగం అంటూ ఒక కొత్త సిద్ధాంతాన్ని తెచ్చాడు లోకేష్ గారు, చంద్రబాబు గారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో దళితులపై ఎక్కడ చూసిన దాడులు, అవినీతి కేసులు పెడుతూ ఈ దళిత వర్గాలని ఎంతో బాధకు గురి చేస్తున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో ఈ రాష్ట్రానికి అభినవ అంబేద్కర్ అయిన డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు గారి ఆదేశాల మేరకు దళిత వర్గాలపై జరిగే కార్యక్రమాలపై పోరాటం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఆ మహాత్మా గాంధీకి జై అన్నవాడిని జై భీమ్ అంటున్నారు. ఎందుకంటే అంబేద్కర్ అయినా గాంధీ గారైనా ఇద్దరికి మధ్య ఘర్షణ ఏమి లేదు. ఆ ఘర్షణలు ఏమైనా ఉంటే మనం తొలగించుకోవాలి. ఇద్దరు కూడా దేశం కోసం పాటుపడ్డారు. భారత రాజ్యాంగాన్ని రాయడానికి ఎవరు సమర్థులు అని చెప్పి ప్రశ్న వస్తే గాంధీ గారు అంబేద్కర్ పేరు నామినేట్ చేశారు. అంబేద్కర్కే అవకాశం ఇవ్వమన్నారు, అట్లా ఇచ్చారు. ముఖ్యంగా ఈ రాజ్యాంగంలో మనకు ఉన్నది ఆర్థిక సాంఘిక అసమానతల నిర్మూలన. ఇది అనేక పాయింట్లు ఉంటాయి, దీని మీద నేను మాట్లాడుతాను. సాంఘిక అసమానతలు అంటే అగ్ర కులాలు, నిమ్న కులాలు, అంటరాని వాళ్ళు, ఊరు బయట ఉండేవాళ్ళు, ఆ పని ఈ పని చేసేవాళ్ళు, చీచి అని చెప్పి ఒక సాంఘికంగా వివక్షకి ఎన్నో యుగాలుగా, ఎన్నో వేలాది సంవత్సరాలుగా మరి అలముకొని ఉన్నటువంటి అంటరానితనాన్ని నిర్మూలిస్తూ ఈ రాజ్యాంగంలో చట్టం చేయటం జరిగింది. అంటరానితనం నిర్మూలించబడింది. కానీ ఇప్పటికీ కూడా దళితుల మీదనే అత్యాచారాలు కానీ, హత్యలు కానీ, మానభంగాలు కానీ, మరి అనేక కుల వివక్ష దాడులు కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం ఇప్పటికీ పోట్ల. అంటరానితనం తగ్గింది కానీ దళితులంటే చులకన, ఆ కులం తక్కువ వాడు అంటే చులకన, దాని మీద ఎవరైనా సరే దాడి చేస్తుంటారు. ఎంత సిగ్గుచేటు అంటే రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలి, అసలు ఈ యొక్క ఈ కూటమి నాయకుల మీద కేసు పెట్టాలా? ఇప్పుడు అంబేద్కర్ ని అంటరాని వాడిగా చూసి ఆయన దగ్గరికి వెళ్ళలేదు కదండి, ఇంతవరకు వెళ్ళలేదుగా, ఆయన గౌరవం అందించలేదు అని అంటే ఇంతవరకు కూడా కూటమి వచ్చి 18-19 నెలలు అయినా సరే ఆ సామాజిక న్యాయ మహాశిల్పం, మరి భారతదేశంలోనే గొప్ప శిల్పంగా వచ్చినటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఈయన నమస్కారం చేశాడా? ఈ చేయలేదనేది ఇది ఒక్కటి చాలు. ఈ 18 నెలల్లో ఆయనకు అవమానం జరిగింది. అక్కడ శుభ్రత లేకుండా పాచిపెట్టేటట్టుగా నిర్లక్ష్యం వహించారు. కాబట్టి నిర్లక్ష్యానికి, వివక్షకి కారణభూతులైనటువంటి ఈ కూటమి నాయకులందరి మీద, ఈ ప్రభుత్వం మీద మరి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయాలని చెప్పి నేను మన అందరికీ కూడా కోరుతున్నాను. ఇంకొక మాట, ఆర్థిక అసమానతల నిర్మూలన అనేది చాలా ముఖ్యం. ఇందాక మన లాలు అని, లూలు గ్రూపు గీపు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ వచ్చినటువంటి దొంగల ముఠ, ఇప్పుడు దేశాన్ని ఏలుతున్నది కూటమి అంటే దొంగల కూటమిది. ఈ దొంగల కూటమి ఈవీఎంలను ట్యాంపరింగ్ ద్వారా అధికారంలోకి వచ్చి ఎవరి మీద కూడా భయం లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా మనకు ఉన్న 5 రోజులు, ఈ 5 సంవత్సరాలు కూడా అందిన కాడికి దోచుకుందాం అని చెప్పి గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను సైతం అమ్మకానికి పెట్టాడు. అంటే ఇంత దుర్మార్గుడు ఈ మన రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు మనం ఎప్పుడు చూడలే. ఎన్టీ రామారావు నేను అనుభవానించాను, సంపూర్ణ మద్య నిషేధం విధించినాను. ఈవిడొచ్చాడు, నకిలీ మద్యం, బెడ్ షాపులు, లక్షన్నర బెడ్ షాపులు. గాంధీ గారు ఏం చెప్పారు, అంబేద్కర్ ఏం చెప్పాడు? రాజ్యాంగంలో చూడండి, అంబేద్కర్ ఏం చెప్పాడు? తాగుబోతులు ఎవరన్నా మీ ఇంటికి వస్తే వాళ్ళని మీ తలుపులేసేయండి, రానివ్వకండి అన్నాడు. అట్లాగే మద్యాన్ని నిషేధించడం మొట్టమొదటి కార్యక్రమం తీసుకోవాలని కూడా అంబేద్కర్ అన్నాడు. గాంధీ గారు కూడా చెప్పారు, నేనే గనక నాకు అన్ని పవర్స్ ఇస్తే మొత్తం దేశం మొత్తం సంపూర్ణ మద్య నిషేధం విధిస్తానన్నాడు. మరి ఇలాంటివన్నీ కూడా రాజ్యాంగంలో అనేక ఆశయాలు ఉన్నాయి. ఇంకొక పాయింట్ చెప్తాను. ఉన్నటువంటి ఆ యొక్క ఆపేక్ష, ప్రేమ, అభిమానం నేను ఒక అగ్ర కులంలో పుట్టినప్పటికీ నాకు అసలు చండాలపు కులంలో పుట్టానని చెప్పి నేను అంటున్నా. ఈ సందర్భంగా చండాలమైనటువంటి అగ్ర కులంలో పుట్టిన సిగ్గుపడుతున్నాను. గాంధీ గారి యొక్క అంబేద్కర్ గాంధీ గారు ఇద్దరు కూడా ఆశించినటువంటి కుల నిర్మూలన కోసం మనందరం కృషి చేయాలి. ఏ కులం ఉండకూడదు, అందరం మనుషులమే. కాబట్టి ఆ ఇద్దరి యొక్క ఆశయం అది. మనందరం కూడా అంబేద్కర్ని స్ఫూర్తిగా తీసుకుని అనేక విషయాలతో పాటు కుల నిర్మూలన మీద కూడా తీసుకోవాలి. మరి అందుకనే జగన్ ఏం చేశాడంటే రాగానే 31 లక్షల ఇళ్ళు పేదవాళ్ళు కట్టించాడు ఆయన. ఎంత గొప్ప విషయం. దేశంలో ఎవరైనా ఇన్ని 31 లక్షల ఇళ్ల పట్టాలు ఎవరిచ్చారండి దేశంలో? అది రికార్డు అది. సరే, తర్వాత రెండోది, మరి అదే రకంగా రేపు జగన్ కనుక మనం తీసుకొచ్చుకుంటే సంపదని పేదలకు పంచేటువంటి కార్యక్రమం ఆయన తీసుకుంటే ప్రపంచ చరిత్రలో నిలిచిపోతాడు. ఎందుకంటే సంపదని ఏం చేస్తున్నాడు వీడు? ప్రతి కూలివాడి యొక్క పార్ట్నర్ కష్టం అది. ఒక ఖాళీ స్థలం ఉంది అంటే ప్రతి కూలివాడికి హక్కు ఉంది, ప్రతి రైతుకి హక్కు ఉంది. వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి నా ఇష్టము, నేను వచ్చాను అధికారంలోకి, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని చెప్పి ఆ విశాఖ ఉక్కు నమ్మేయటం, అన్నిటిని అమ్మేస్తా పోతే ఎట్లాగా? అందుకని జగన్ రప్పించుకోవాలి మనం. ఈ సంపద వికేంద్రీకరణ మీద కనుక దృష్టి పెడితే బాగుపడుతుందని ఈ సందర్భంగా మనం చేస్తూ,
ఈరోజు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు మన ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాము. దీనికి కారణం ఏంటంటే ఈ రోజు రాజ్యాంగం ఆమోదించిన రోజు, భారత రాజ్యాంగం ఈ రోజు ఆమోదించిన రోజు. ఆయనకి ఆ మహనీయుడిని ఎప్పుడు తలుచుకునే ఉంటది భారత జాతి. భారత రత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే ఈ సరిపోదు, నీ చిన్నవాడిని ఇది అంత తెలియదు. కానీ ఒకటే చెబుతున్నాను, ఈ భారతదేశంలో అంటరానితనము, అనగాని వర్గాల రోజుల్లో ఈ దేశంలో దళిత జాతిని బడుగు బలహీన వర్గాలని చాలా తొక్కారు. దాని చట్టాలు, వాళ్ళ చట్టాలు కానీ వ్యవస్థలు కానీ తెలియని రోజుల్లో ఆయన చూసినటువంటి రోజులు అవి. దాన్ని చూసుకొని ఈ రోజు రాష్ట్ర భారతదేశంలో భారత రాజ్యాంగాన్ని తయారు చేసి దళిత వర్గాలకి, అలాగే బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు కానీ చట్టాల గురించి కానీ వ్యవస్థల గురించి తెలియజేసి ఈ రోజు భారత రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన జీవితాంతం ఆయన భారత జాతి ఎప్పుడు కూడా భారత జాతి ముద్దుబిడ్డగా మిగిలిపోతాడు అని మహనీయుని తలుచుకుంటూ ఈ రోజు ఆయన ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రీతమ నాయకుడు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం నరసరావుపేట మరి భారత రత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులు అర్పించి ఈ రోజున భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో. ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సింది, ఆ రోజున స్వతంత్రం వచ్చిన కొత్తల్లో మరి మనకు ఒక చక్కటి రాజ్యాంగాన్ని రూపొందించాలి, దానికి సమర్థుడు ఎవరని మన భారత ప్రముఖులు ఆలోచించగా అనేక స్వదేశంలో కానీ విదేశంలో కానీ అనేక పిహెచ్డి చేసి చిన్నతనం నుంచి కష్టాలతో చదువును అభ్యసించి చాలా ఉత్తమంగా ప్రపంచ మేధావిగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆ రోజున భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ చైర్మన్ గా నియమించారు. అందులో భాగంగా 1949 జనవరి 26న భారత రాజ్యాంగాన్ని రూపొందించి దాన్ని ఆ రోజున ఆమోదించడం జరిగింది. నవంబర్ 26న ఆమోదించిన తర్వాత 1950 జనవరి 26న ఆ రాజ్యాంగాన్ని అమలుపరుచుకోవటం జరిగింది. దాన్నే గణతంత్ర దినోత్సవంగా మనం వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆ రోజున ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన అప్పుడున్న కాలాన్ని బట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారి వర్గాలు అంటరానితనాన్ని అన్నిటిని కూడా రూపుమాపాలని ఒక నిశ్చయంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అనేక అంశాలు చేర్చడం వల్ల ఈ రోజున పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా స్వేచ్ఛగా మరి జీవిస్తున్నారంటే ఆ రోజు మనకిచ్చిన గొప్ప రాజ్యాంగమని మనం మనస్ఫూర్తిగా దాన్ని స్మరించుకోవాలి. ఈ భారత రాజ్యాంగాన్ని అనేక దేశాల్లో వాళ్ళు కూడా మన రాజ్యాంగాన్ని అమలుపరుచుకుంటున్నారంటే మరి ఆ గొప్పతనం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం చెప్పుకొని మన తరతరాలకి మనం దాన్ని కొనసాగించాలి. ఇదే విధంగా ఈ రాష్ట్రంలో మరి భారత రాజ్యాంగాన్ని చక్కగా అమలుపరిచిన నేత ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని కంఠోపదంగా చెప్పగలం. ఆయన చేసిన 5 సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా చక్కగా జీవించి వాళ్ళ ఎదుగుదలకి ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్నిటికీ దోహదం చేసి రాజ్యాంగాన్ని చక్కగా మరి పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటంలో అతిశయోక్తి లేదు. మరి ఈ రోజున గమనిస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం, కూటమి పరిపాలన ఈ భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు ఇచ్చిన చక్కటి భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టి లోకేష్ గారు ఇచ్చిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు. ఆ బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఈ రోజున నోరు తెరుద్దామంటే భయం, మాట విప్పుదామంటే భయం.
అన్ని ప్రైవేట్ పరం చేస్తూ అన్ని కూడా వాళ్ళకి అందని ద్రాక్షలాగా బడుగు బలహీన వర్గాల్ని తొక్కు పెడుతూ వాళ్ళకి ఆర్థికంగా ఎదుగుదల లేకుండా చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ గమనిస్తున్నారు. వాళ్ళకి చక్కటి బుద్ధి, చక్కటి వాళ్ళకి చెప్పే రోజు ముందుందని జగన్మోహన్ రెడ్డి గారిని మరి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని మా ప్రియతమ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరి మాకు గత 15-16 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి 2 సార్లు శాసనసభ్యులుగా ఉండి ఈ రోజు కూడా నరసరావుపేట ఇన్ఛార్జిగా ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తోడుపున వాళ్ళకి తోడుగా నిలిచి వాళ్ళ యొక్క అభివృద్ధికి సహకరిస్తూ వాళ్ళకి వెన్నంటూ ఉండి ఈ రోజు మేము అందరం ఇక్కడ నిలబడి ఈ విధంగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం అంటే ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక మన గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మా అందరికి స్ఫూర్తి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ జై భీమ్, జై భీమ్.